నగరంలోని కాపు సంఘీయులు యువత ఐక్యతకు, పరస్పర అభివృద్ధికి కృషి చేయాలని పలువురు కాపు ప్రముఖులు పిలుపునిచ్చారు. నగర కాపు సంక్షేమ సేవా సంఘం అధ్యక్షులు అల్లూరి శేషు నారాయణరావు ఆధ్వర్యంలో చెరుకూరి గార్డెన్స్ లో కాపుల ఆత్మీయ కలయిక ఘనంగా జరిగింది.
ఈ సందర్భంగా మహిళలకు, పిల్లలకు ఆటల పోటీలు, సాంస్కృతిక పోటీలు, ఇతర కార్యక్రమాలు నిర్వహించారు. పోటీల్లో గెలుపొందిన విజేతలకు కాపు నాయకుల చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేశారు. అందరూ ఐక్యంగా ముందుకు సాగుతూ సంఘీయుల అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగరంలోని అన్ని రాజకీయ పార్టీలకు చెందిన కాపు నాయకులు హాజరై ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆత్మీయంగా గడిపారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, ఎర్రా వేణుగోపాలరాయుడు, చింతం వీరబాబు, రామినీడు మురళి, దొండపాటి సత్యంబాబు, మానే దొరబాబు, ఆదిమూలం హరి, బత్తిన నారాయణరావు, జక్కంపూడి అర్జున్ తదితరులు పాల్గొన్నారు. ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, పంతం కొండలరావు, యనుమల రంగబాబు తదితరులను దుస్సాలువతో కమిటీ పెద్దలు సత్కరించారు.
1 2 3 ఇందులో అలాగే భోజనం చేసిన వారందరూ కూడా స్టేజ్
వెళ్ళిపోతే.